ఫోన్ ఎత్తదు ఎన్నిసార్లు చేసినా. సిల్ట్ లిఫ్టింగ్ ఘోరం. అది తీసిన మోరి నా ఆఫీస్ ముందు కూడా అట్లనే ఉంది. మీరు చూడండి కావాలంటే. ఏ పడితే ఎవరు ఎత్తుతున్నారు అన్న సిల్ట్ చెత్తింది ఎత్తుతుర్రా ఏడన్నా మోరిలో చెత్త ఎత్తారు, గాండే పడేస్తారు, అదే తొక్కి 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 మళ్ళీ మళ్ళీ దాంట్లోనే పోతుంది.
జిఎం గారికి చెప్పలేదా?
ఎంత గలీ దాంట్లో నానా దరిద్రం ఉంటుంది సార్.
సైనిక్పురిలో నీటి సమస్యలు అధికంగా ఉన్నాయని అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆరోపించారు బీజేపీ రాష్ట్ర కన్వీనర్ మాజీ సైనికులు Gopu Ramana Reddy. సోమవారం ఆయన వాటర్ బోర్డు హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బీ జీఎం సునీల్తో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా పలు సమస్యలపై Gopu Ramana Reddy సుదీర్ఘంగా చర్చించారు. ముఖ్యంగా సైనికపురిలో డ్రైనేజీ సిస్టమ్ అస్తవ్యస్తంగా ఉందన్నారు. గతంలో చిన్న పైపులు వేశారని, అయితే ఇప్పుడు కాలనీల సంఖ్య పెరగడంతో పైపులు బ్లాక్ అయి drainage water రోడ్డుపైకి వస్తుందన్నారు. దీనివల్ల వాహనదారులు, కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పారు. అలాగే అనేక కాలనీల్లో బోర్లు ఎండిపోయాయని, రిపేర్ చేసుకునేందుకు వీలు కూడా లేకుండా పోయిందన్నారు Gopu Ramana Reddy. కొద్ది సమయం మాత్రమే నీటి సరఫరా ఇస్తుండడంతో కాలనీల్లో నీటి ఎద్దడి తీవ్రంగా ఇబ్బందులకు గురిచేస్తోందని వెల్లడించారు. ఎన్నో ఏళ్లుగా ఈ సమస్యలు పరిష్కారం కావడం లేదని Gopu Ramana Reddy తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే సమస్యలను పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. సైనికపురిలో నీటి సమస్యలపై సానుకూలంగా స్పందించిన వాటర్ బోర్డు జీఎం సునీల్ పదిహేను రోజుల్లోగా అన్ని సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. వాటర్ బోర్డు జీఎం సునీల్ని కలిసిన వారిలో మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ కుమార్, మౌలాలి కార్పొరేటర్ సునీత యాదవ్, బీజేపీ రాష్ట్ర కన్వీనర్ మాజీ సైనికులు Gopu Ramana Reddy, ఉపేందర్ రెడ్డి, నూట ముప్పై ఆరు, నూట ముప్పై ఏడు డివిజన్ ప్రెసిడెంట్లు, బీజేపీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు ఉన్నారు.
వారు ఉన్నారు అక్కడ చూడండి, కాలనీ ప్రజలు పెద్ద మనిషి వారు, senior senior citizen is a retired person. వారు ఒక అప్లికేషన్, ఒక కంప్లైంట్, వారికి ఏమైంది, రెండు కనెక్షన్లు ఉన్నాయి, ఒక కనెక్షన్ ఉంది కదా అని చెప్పేసి ఆయన బిల్లు కట్టుకుంటా వెళ్తున్నాడు. ఇంకో కనెక్షన్ ఒక్కసారి బిల్లులు ఇవ్వకుండా సంవత్సరం నాకు మీ దృష్టికి కూడా తెచ్చాను నేను.
నా ఫోన్ ఎక్కడుందన్నా? నా ఫోన్ ఎక్కడుందా?
ఇది ఇది ఎండి గారు కూడా పంపించాను నేను యాక్చువల్లీ.
ఒకసారి ఇవ్వరా లోపల.
ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇప్పుడు సడన్గా లక్షన్నర లక్ష రూపాయలు బిల్లు ఇచ్చేసి కట్టండి అంటే సరే నేను కడతా, కానీ యావరేజ్గా నాకు ఇది రెషనలైజ్ చేసి చెప్పండి అని చెప్పి నువ్వు అప్లికేషన్ ఇస్తే ఆ అప్లికేషన్ అక్నాలజ్మెంట్ మీద స్టాంప్ వేయడానికి కూడా ఆమె ఆర్గ్యుమెంట్ చేస్తుందండి. ఫోన్ ఎత్తదు ఎన్నిసార్లు చేసినా. సిల్ట్ లిఫ్టింగ్ ఘోరం. అది తీసిన మోరి నా ఆఫీస్ ముందు కూడా అట్లనే ఉంది. మీరు చూడండి కావాలంటే. ఏ పడితే ఎవరు ఎత్తుతున్నారు అన్న సిల్ట్ చెత్తింది ఎత్తుతుర్రా ఏడన్నా మోరిలో చెత్త ఎత్తారు, గాండే పడేస్తారు, అదే తొక్కి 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 మళ్ళీ మళ్ళీ దాంట్లోనే పోతుంది.
జిఎం గారికి చెప్పలేదా?
ఎంత గలీ దాంట్లో నానా దరిద్రం ఉంటుంది సార్. మనిషి పడిన నానా దరిద్రంతో దాన్ని అదే తొక్కి గుళ్ళకు పోవాల్సి వస్తుంది. శివాలయం పోవాలన్నా ఎక్కడ పోవాలన్నా అట్లనే గుళ్ళకు పోవాల్సి వస్తుంది. ఏమండి మేడం అడగండి వారిని,
అవును.
చెప్పన్నా.
కరెక్టే.
వారు శివాలయం పక్కకే ఉంటారు, అట్లనే పోవాల్సి వస్తున్నటువంటి పరిస్థితి.
అవును.
అది వేరే డిపార్ట్మెంట్
హలో
ఏ సార్
అంటున్నారండి అడిగితే. అది వేరే డిపార్ట్మెంట్ అంట.
రామ్ చెప్పన్నా.
ఏం లేదు, వీళ్ళ డిపార్ట్మెంటే, సిల్ట్ లిఫ్టింగ్ వీళ్ళ డిపార్ట్మెంటే, అలా తప్పించుకోవడమే.
అదే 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 అదే
అంటే ఆమె ఏం చేస్తుందంటే డీజీఎం హర్షిత గారు గొంతేసుకుని జనాల మీద అరిచేస్తే మేము కూడా అరవగలమండి.
ఓకే చెప్పన్నా.
ఆడమే అని లేడీ అని చెప్పి ఊరుకున్నా. కావాలంటే సార్ మల్కాజ్గిరి నుంచి వంద మంది లేడీస్ తీసుకెళ్ళి నేను కూడా మాట్లాడించగలను.
అదే నేను కూడా వాటర్ ప్రాబ్లమ్ వెళ్ళి వెళ్ళి అడిగానండి ఆమెని.
నేను చూస్తాను.
ఇలా వస్తుంది మా శివపురి కాలనీలో అసలు ప్రెషర్ లేదు, ఎరాటిక్ వాటర్ సప్లై, ట్యాంక్లో నీళ్ళు ఉండదండి, ట్యాంక్లో రిలీజ్ చేస్తారు వాళ్ళు, అది పది నిమిషాలు వచ్చి అయిపోతుంది సన్నగా.
ఓకే, నేను కనుక్కుంటాను. నేను కనుక్కొని చెప్తాను ఇక్కడ.
నేను ట్యాంక్లో నీళ్ళు లేనప్పుడు ఎందుకు మీరు రిలీజ్ చేస్తున్నారు వాటరు, మీరు రిలీజ్ చేయకూడదు కదండి, ట్యాంక్లో ఎప్పుడు ఉందో అప్పుడు రిలీజ్ చేయాలి కదా అంటే మాకు ఏదో ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉందండి, మీరు వెళ్ళి జిఎం గారికి ఒక లెటర్ ఇవ్వండి అనేది. అంటే ఆమె రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం లేదు.
సార్ మాది Chanakyapuri section అండి
D B S bank.
D B S Bank lane.
Sir. Sir next ఇంకో బిల్డింగ్ వస్తా, will come to that point.
Okay, right right.
Let him understand, అంటే let him understand how many problems we are facing with the water
First
అదే అదే.
works sir. Commercial building sir. ఇప్పుడు ఇప్పుడు పటేల్ నగర్లో తేజస్విని ఇక్కడ రాలే ఈరోజు, ఫోన్ చేశాను ఎత్తలేదు, నిన్న ఎత్తలేదు, ఈరోజు ఎత్తలేదు, మొన్న ఎత్తలేదు, మొన్న ఎప్పుడో చెప్పి వస్తాను సార్ అన్న ఇప్పుడు రాలే సార్. పటేల్ నగర్లో కానివ్వండి, లేకపోతే అక్కడ వాణినగర్లో లెఫ్ట్ పోయే దగ్గర కానీ అనేక కంప్లైంట్లు ఏంటంటే బిల్డింగ్కి మీరు కమర్షియల్ ఎంత ఇస్తారు sir? Last time discussion sir ఉన్నప్పుడు కూడా అయింది, అశోక్ గారు ఉన్నప్పుడు కూడా జరిగింది, అంతకుముందు కమర్షియల్ అంటూ వేయడానికి నవీన్ మీరు కూడా చూశారు కదా, ఏంది నాలుగు ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఎంత ఉండాలా అంతే కదా. ఇది వాళ్ళు ఒక షట్టరే కానీ రెండు షట్టర్లే కానీ కమర్షియల్ చేస్తున్నారు. రెసిడెన్షియల్స్ తీసుకెళ్ళి అవి ఆ కమర్షియల్ మళ్ళీ రివర్ట్ చేయడానికి కోసం వాళ్ళని తిప్పించి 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 పట్టించుకోవట్లేదు. బేసికల్లీ ఏంటంటే కమర్షియల్ బిల్డింగ్స్ వేస్తూ ఉన్నారు బిల్డింగ్లకు, రెసిడెన్షియల్ బిల్డింగ్లకు వాటిని అసలు కంప్లైంట్ ఇస్తే కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి. ఇక కొత్త పైప్ లైన్లు సార్, ఎన్ని పైప్ లైన్లు కొత్తవి ఇస్తే చివరికి నేను మొన్న జిహెచ్ఎంసీలో కాళ్ళ పెట్టుకొని జిహెచ్ఎంసీ నుంచి కొన్ని రెండు పైప్ లైన్లు శాంక్షన్ చేయించుకున్నా. కమిషనర్ గారు వెళ్ళిపోయే ముందు, ఇలంబర్తి గారు వెళ్ళిపోయే ముందు, రాను లోపల ఇలంబర్తి గారు వెళ్ళిపోయే ముందు చేసుకోవాల్సి వచ్చింది జిహెచ్ఎంసీ. ఎందుకంటే ఎస్రో అకౌంట్స్ ఆపేయమని చెప్పిన, escrow accounts eight point three three crores G H M C కట్టే డబ్బులు ఆపేయమని చెప్పిన నేను. ఇప్పుడు కొత్త కమిషనర్ గారు కూడా అదే చెప్తాను నేను హండ్రెడ్ పర్సెంట్. ఏం సార్ ఒక్కొక్క పైప్ లైన్ ఒక పైప్ లైన్ శాంక్షన్స్ ఇవ్వకపోతే ఏ విధంగా మేము ఆ మోరి మీద పొంగుతానే ఉంది, చేస్తానే ఉంది. ఈస్టర్ బాగ్ కానివ్వండి, నేరేడుమేట కానివ్వండి, మాది కానీ ఎన్ని పైప్ లైన్లు
అది నేరేడుమెట్ట కానివ్వండి. ఇప్పుడు మాకైతే ఆర్కేపురం అయితే మొత్తం రోడ్డు మీద ఫ్లోయింగ్ అనమాట. ఆ పశువులతో అయితే మొత్తం మురికి మీద దాంట్లోంచి టెంపుల్ పోవాలన్నా ఇంట్లో పోవాలన్నా అసలు నడవలేని పరిస్థితి. పిల్లల స్కూల్ మాకు, ఎందుకంటే మాకు ఆర్మీ స్కూల్ ఉంది. ఇప్పుడు నేను రిప్రజెంట్ సార్ డిఎం గారు,
కొత్త బిల్డింగ్ పెట్టాలి సార్.
ఆ చర్మాలు కట్టిరు కానీ లోపల సిమెంట్ లేదు, ఏం లేదు, తుస్సుమని కూలిపోతున్నాయి.
నేను నేను మీరు ఒక్కసారి అధ్యక్ష ఒక్క నిమిషం. నేను Gopu Ramana Reddy, B J P state convener, ex servicemen sir and contested M L A Malkajgiri. నేను one thirty six division represent చేస్తున్నా. మా కార్పొరేటర్ గారు కూడా వస్తున్నారు. నేను చెప్పేది ఆర్కేపురంలో ఉన్న మా చుట్టుపక్కల సమస్యల కింద రోడ్డు మీద పొర్లి పొంగిపోతా ఉన్నది drainage water. మరి ఆ drainage వాటర్లో ఎలా పోవాలి? స్కూల్ పిల్లలు చదువుకునేటప్పుడు కానీ, వచ్చేటప్పుడు కానీ, మహిళలు కానీ ఎంత ఇబ్బంది పడుతున్నారంటే చెప్పలేనంత ఇబ్బంది పడుతున్నారు. బోర్లో వాటర్ రావటం లేదు. కనెక్షన్ ఇచ్చిందంటే ఒక అర్ధ గంట కనెక్షన్ వస్తున్నాయి వాటర్. పైపులు హైట్ దగ్గర ఉన్న దగ్గర మాకు రావటం లేదు. drainage ఇష్యూస్ ఉన్నాయి. మీరు చెప్పినట్టు శ్రవణ్ గారు చెప్పినట్టు కింద ఆ చెత్త అంతా తీస్తారు, అక్కడే పడుతున్నది, తీసేస్తారు, కింద తీయటం లేదు.
సిల్టు ఏం దుర్గా మీ ఇంటి దగ్గర ఎట్లుండే చెప్పు సార్కి.
సో ఇవన్నీ కూడా మాకు
సేమ్ అండి
సిల్టు ఇటు మీ షాప్ ముంగడు చెప్పు,
చాలా సీరియస్గా
సార్. అది కంప్లైంట్ ఇచ్చిన
కృపా కాంప్లెక్స్ వాళ్ళు.
జిఎం గారు
కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు తీస్తున్నారు, మళ్ళీ తీసుకోనికి ఎవరు వస్తలేరు.
జిఎం గారు మీరు చాలా సీరియస్ గా తీసుకోవాలి సార్.
మళ్ళీ మేము అన్నకు ఫోన్ చేసి తీపించుకోవాల్సి వస్తుంది మళ్ళీ మేము.
ఇది మీరు అనుకోవద్దు, ఎందుకంటే మేమేదో అపోజిషన్ పార్టీ నుంచి వచ్చినాము, ఇదేం కాదు. మేము ఒక రెసిడెంట్స్ గా మీ దగ్గరకు వచ్చాము, ఒక అధికారిగా వచ్చాం కాబట్టి మీరు నిర్ణయం తీసుకొని దీనికి యుద్ధ ప్రాతిపదిక మీద మీరు పనిచేస్తేనే రేపు ప్రజలకు అందరికీ కూడా సానుకూలంగా ఉంటుందని చెప్తున్నా.
సార్ ఇది కూడా చెప్తాను సార్. ఇంకా మాన్యువల్ సార్, మేము జిహెచ్ఎంసీ కట్టినప్పుడు పదివేల రూపాయలు మాన్యువల్ కడుతుండే, మీ దగ్గర పంతొమ్మిది వేల రూపాయలు ఒక మాన్యువల్.
చెప్పండి.
కానీ నాసిరకంగా మీరు వచ్చి మొన్న విష్ణుపురి కాలనీ చూసారు, ఎట్లా సార్ పైప్ లైన్ అది ఇట్లా తీస్తే పెచ్చులు పెచ్చులు ఊడిపోయేటువంటి క్లారిటీ. అసలు పైప్ లైన్ నేను దీంట్లో కూడా చెప్తాను సార్, మీరు విజిలెన్స్కి ఇవ్వండి అని చెప్తున్నాను. మీరు దీంట్లో రాసిన మీరు విజిలెన్స్కి ఇవ్వండి, ఆ పని ఏం చేస్తారు మరి? అప్పుడు ఆ పైప్ లైన్ నాసిరకంగా వేసి ఇళ్లలోకి వాటర్ వెనుక కొడితే దానివల్ల ఉపయోగం ఏముంది? ఇట్లా పెచ్చులు పెచ్చులు వస్తుంది. జిఎం గారు కూడా వచ్చి చూసిరు ఆ రోజు మొన్న.
వరస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. పైప్ లైన్ వర్క్ కంటిన్యూ, ఇప్పుడు మాన్యువల్ రిపేర్స్ కూడా వందల వేల మాన్యువల్స్ ఉంటాయి, అది కంటిన్యూస్గా జరగాలి, కంటిన్యూస్గా జరగ జరుగుతూనే ఉండాలి. డైలీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మాన్యువల్స్ జరగాలి. ఆ మాన్యువల్స్ కంప్లైంట్ ఇస్తేనే మాన్యువల్స్ రిపేర్ జరుగుతున్నాయి, లేకపోతే జరుగుతలేవు. ఆ మీద పడి జనాలు చచ్చిపోతున్నారు, లోపల పడిపోతున్నాయి. కాసేపు జిహెచ్ఎంసీ స్క్వేర్ ఏమో జిహెచ్ఎంసీ, రౌండ్ ఏమో హెచ్ఎండబ్ల్యూఎస్, జనాలకి డిఫరెన్స్ తెలియదు. అన్ని కంప్లైంట్లు జిహెచ్ఎంసీకి వస్తున్నాయి. మీకు చెప్తున్నా సార్, మీకు వచ్చే కంప్లైంట్లు ఇంకా చాలా తక్కువ. మీ కంప్లైంట్లు నైంటీ ఫైవ్ పర్సెంట్ జిహెచ్ఎంసీకి వెళ్తున్నాయి. వాళ్ళు క్లోజ్ చేస్తారు, వాళ్ళకి ఏం తెలియక పాపము క్లోజ్ చేసి వదిలేస్తున్నారు తప్ప మీ దృష్టికి కూడా రావట్లేదు చాలా సమస్యలు. అట్లా ఈ ఈ సిల్ట్ కాటింగ్ కానీ, పైప్ లైన్లు కానివ్వండి, వాటర్ సప్లై కానివ్వండి, అనేక రకాలు ఉన్నాయి. ఇంకా ఎవరైనా యాడ్ చేయాలంటే చేయండి.
ఇంకా యాడ్ చేస్తారు. అందరు కాలనీ వాళ్ళు వచ్చారు కదా వీళ్ళందరూ కూడా.
మేమైతే మేమైతే ఇక సీరియస్ సార్ ఇష్యూని ఇక ఎండాకాలము ఇక మేము పోయేది లేదు సార్, మీదేమనుకోకండి, మిమ్మల్ని పోనీయం, మేము వెళ్ళాం.
ఇంకోటి ఆ చాంబర్లది
ఏమని మమ్మల్ని అరెస్ట్ చేయండి, జైల్లో పెట్టండి, నిరాహార దీక్ష చేస్తాం, ఈయనే కూర్చుంటాం. మా అధ్యక్షుడు ఆయన కూడా ఏం ఓ వినాయక్ నగర్ డివిజన్ మీరు నేరేడుమెట్టు వీరు వినాయక ఒక్కొక్క
సార్ మా దగ్గర సార్ నమస్తే, మా దగ్గర మీరు
నా ఒక రెండు సార్లు మేడం లేదు, కార్పొరేటర్ మేడం అంటే ఆమె బదులు నేను వచ్చిన.
డివిజన్ కూడా ఇవ్వండి అన్న.
ఆ?
ఇంకోటి సార్, మా దగ్గర చాంబర్లు చాలా ఘోరంగా ఉన్నాయి.
కోలిఫామా?
మీద మూతలు లేమంటే
అన్న
టోటల్ కోలిఫారం
మూతలు పోతే ఏమంటారు
ఐదు వందల
బ్యాక్టీరియా హండ్రెడ్ ఎంఎల్ ఇది.
సార్? ఆ చాంబర్ల మీద లోపల వినాయక నగర్లో చాలా ఉన్నాయి సార్, చూపిస్తాను.
బోర్ వాటర్లో బోర్ వాటర్లో వస్తుంది.
నేను ఇక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చి ఇచ్చిన తర్వాత ఆల్మోస్ట్ నేను కంటెస్టెడ్ కార్పొరేటర్నే కావచ్చు, కానీ భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి నలభై లక్షల ప్రో నిధులు తెప్పించిన జిహెచ్ఎంసీలా అవి అవి కూడా అయిపోయినాయి. కానీ మూడు నాలుగు వర్కులు అవుతలేరు. అంటే ఎవరైనా కావాలని చేస్తున్నారా?